Hi guys, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎర్ర శనగలతో కూర చేయబోతున్నానండి. దానికి కావలసిన పదార్థాలు: ఒక మిక్సీ జార్ తీసుకుని ఎండు కొబ్బరి పొడిని వేసుకున్నానండి. ఎండు కొబ్బరి పొడి వాడడం వల్ల కూడా హెల్త్కు మంచిదండి. ఇలా పచ్చి పల్లీలను మిక్సీ పట్టుకున్న పౌడర్ని వాడుకున్నానండి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న టమోటా ముక్కల్ని, ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని వేసి, తర్వాత ఒక స్పూన్ గరం మసాలాను వేసి మిక్సీ పట్టుకున్నానండి. కొంచెం బరకగానే మిక్సీ పట్టుకున్నానండి. మెత్తగా పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరకగా పట్టుకున్నానండి మిక్సీ. తరువాత ఒక గిన్నె పెట్టుకొని గిన్నె వేడెక్కిన తర్వాత నూనె వేసుకున్నానండి. నేను ఆవాల నూనె వాడతానండి. ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఆవాల నూనె వేడెక్కిన తర్వాత సోపు వేస్తున్నానండి. సోపు చిటపటలాడిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర కూడా వేగిన తర్వాత ఆవాలు వేసినాను. ఆవాలు కూడా వేగిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి వేయించుకోవాలండి. ఇది గ్రేవీ కోసం కాబట్టి ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగినానండి, ఎందుకంటే తొందరగా మగ్గుతాయండి. కూరకు తగినంత ఉప్పు వేస్తున్నానండి. తర్వాత కొంచెం పసుపు వేసుకుంటున్నానండి. ఇలా వేసి కలుపుకోవడం వలన ఉల్లిపాయలు అనేటివి తొందరగా మగ్గుతాయండి, మాడిపోవండి. మనము మిక్సీ పట్టుకున్న పేస్టును కూడా ఇందులోకే వేసి వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవడం వలన పేస్ట్ అనేది పచ్చి వాసన అనేది రాదండి. ఉల్లిపాయలతో పాటు ఈ పేస్ట్ కూడా బాగా వేయించుకోవాలండి. అలా వేయించుకోవడం వలన గ్రేవీ అనేది బాగా ఉంటుందండి. తర్వాత ధనియాల పొడి వేస్తున్నానండి. తర్వాత కారం వేస్తున్నానండి. ఇది మీ టేస్ట్కు బట్టి వేసుకోండి. నేను చేసే క్వాంటిటీని బట్టి నేను 2 స్పూన్ల కారం వేసినానండి. ఇలా వేసి మొత్తము ఆ పేస్ట్నంతా వేయించుకోవాలండి. ఇలా సిమ్ములో పెట్టుకుని వేయించుకోవడం వలన పేస్ట్ అనేది బాగా వేగుతుందండి. తర్వాత మనము ఇలా ఎర్ర శనగల్ని ఉడికించుకొని 4-5 గంటలు నానబెట్టుకున్న తర్వాత ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు మెత్తగా ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా చేత్తో అలా ప్రెస్ చేస్తూనే మెత్తగా అయినాయి. అలా మెత్తగా ఎంతవరకు ఉడికించుకున్న దానిని తీసుకొని ఈ పేస్టులేకి మనం వేయించుకున్న మసాలాలేకి శనగల్ని వేయాలండి. ఈ పేస్ట్ మనకు నూనెను వదులుతూ ఉందండి. ఈ గ్రేవీ కోసం చేసిన పేస్టును చూడండి, ఇలా నూనె వదులుతూ ఉన్నప్పుడు మనము ఉడికించి పెట్టుకున్న శనగలను వేసి బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే మసాలా ఫ్లేవర్స్ అంతా ఈ శనగలకు కూడా పట్టేంత వరకు కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటూ మనము మసాలానంతా వేయించుకోవాలండి. ఇలా శనగలకు కూడా ఆ ఫ్లేవర్ అనేది పడుతుందండి. తర్వాత మనము పెరుగు తీసుకున్నానండి. కొంచెము చిలికి పెరుగుని తీసుకున్నానండి. పెరుగు వల్ల కూరలో వేసిన స్పైసీనెస్ కొంచెం సమానంగా అవుతాయండి. చాలా టేస్టీ కూడా వస్తుందండి కూర ఇలా పెరుగు వేసుకొని చేసుకోవడం వలన. ఎందుకంటే గరం మసాలాలు ఇవన్నీ వేస్తాం కదండి, కొంచెం స్పైసీగానే ఉంటుంది. తరువాత చోలే మసాలా ఎవరెస్ట్ వారిది వాడుతున్నానండి.
కూరకు ఈ మసాలా వేయడం వలన ఫ్లేవర్ చాలా బాగా ఉంటుందండి. చోలే మసాలా వాడడం వలన. ఇవి కాబూలి శనగలకు కూడా వేసుకుంటారండి. నేను ఈ ఎర్ర శనగలకు కూడా వేసినానండి. ఇవి ఎక్కువ ప్రోటీన్స్, ఫైబర్ ఎక్కువగా ఉంటాయండి ఈ శనగల వలన. మనము కూరకు తగినంత నీళ్ళను వేసుకొని, ఆల్రెడీ మనం ఉడికించినాం కదండి ఈ శనగల్ని, కాబట్టి మనకు గ్రేవీకి తగినంతగా చూసుకొని వేసుకోవాలండి. అలా వేసుకొని ఉడికించుకోవాలండి కొంచెం సేపు. ఇలా నూనె పైకి వచ్చేంత వరకు మనము మూత పెట్టి ఉడికించుకోవాలండి. తర్వాత మధ్య మధ్యలో మూత తీసేసి మనము కసూరి మేతిని పొడి చేసుకొని ఈ శనగల కూరలో వేసి కలుపుకోవాలండి. ఇలా కసూరి మేతి వేయడం వలన శనగల కూర చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఈ నూనె అంతా పైకి వచ్చిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకోవచ్చండి. ఇలా సర్వింగ్ బౌల్లోకి శనగల కూరని తీసుకుంటున్నానండి. ఇది పూరీలలోకి కానీ, రోటీలలోకి కానీ, జొన్న రొట్టెలలోకి కానీ, రాగి సంగటిలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఈ కూర ఇలా వెరైటీగా చేసుకొని కూడా తినచ్చండి. అన్నిట్లోకి ఇది బాగా ఉంటుందండి. తర్వాత కొత్తిమీరను సన్నగా తరుగుకొని గార్నిష్ చేస్తున్నానండి. ఇలా చేయడం వలన తినడానికి వడ్డించేటప్పుడు చాలా బాగా ఉంటుందండి. ఇలా మొత్తం కలిపి మనము కూరలలోకి, చపాతీలలోకి కానీ వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగా ఉంటుందండి. నేను చూపించే విధంగా చూసి మీరు కూడా చేసుకొని తినండి.